Guntur Kothapeta Arun neuro care hospital నందు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. సందర్భంగా doctor Arun Kumar Padmanabham, consultant neurologist, spine surgeon, గత 3.5 సంవత్సరాలుగా రమేష్ హాస్పిటల్లో పనిచేస్తున్నాము. శనివారం 29వ తేదీ టాప్ నర్స్ ఫౌండేషన్ వారిచే ఇచ్చే ఏపీజే అబ్దుల్ కలాం ఇన్స్పెక్షన్ అవార్డు ఇవ్వటం జరిగింది. టాప్ నర్స్ ఫౌండేషన్ వారు కోవిడ్ టైంలో చేసిన సర్జరీస్ గాను తలకి దెబ్బ తగిలిన సర్జరీస్ తక్కువలో ఖర్చుతో సర్జరీస్ చేయడంతో ఈ అవార్డు లభించిందని తెలియజేశారు. కార్యక్రమంలో గవర్నర్, మినిస్టర్, హర్యానా గవర్నర్ ప్రముఖులు పాల్గొన్నారు. మరియు ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో ఈ అవార్డు నాకే వచ్చిందని డాక్టర్ అరుణ్ పద్మనాభం తెలిపారు.
అరుణ్ కుమార్ పద్మనాభని. నేను కన్సల్టెంట్ న్యూరో అండ్ స్పైన్ సర్జన్ని. నేను గుంటూరు ఆస్టర్ రమేష్ హాస్పిటల్లో గత 3.5-4 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నానండి. నాకు శనివారం 29వ తారీఖు టాప్ నాచ్ ఫౌండేషన్ వారు ఇచ్చే ఏపీజే అబ్దుల్ కలాం ఇన్స్పిరేషన్ అవార్డు ఇవ్వటం జరిగిందండి. టాప్ నాచ్ ఫౌండేషన్ వారు గత సంవత్సరం కాలంగా పూర్తిగా అన్వేషించి ఎవరైతే ఒక పర్టికులర్ ఫీల్డ్లో ప్రజ్ఞత చూపించి ఇన్స్పైరింగ్ వర్క్ చేస్తారో ఆ కేటగిరీలో, మెడికల్ కేటగిరీలో డాక్టర్ అయిన నాకు, న్యూరో సర్జన్ అయిన నాకు టాప్ నాచ్ ఫౌండేషన్ వాళ్ళు ఈ అవార్డు ఇచ్చారండి. ఈ అవార్డు రాజ్భవన్లో న్యూఢిల్లీలో ఇవ్వడం జరిగిందండి. ఈ అవార్డు ప్రోగ్రాంలో మన గవర్నర్ మినిస్టర్ గారు, హర్యానా గవర్నర్ గారు అండ్ పలు ప్రముఖులు పాల్గొన్నారండి. అయితే ఈ అవార్డు ఇవ్వటానికి కారణం ఏంటంటే మనం చేసిన ఇన్స్పైరింగ్ వర్క్, కోవిడ్ టైంలో నేను చేసిన సర్జరీస్ కాను, ఆ తర్వాత ట్రామా అంటే ఎవరికైతే తలకి దెబ్బ తగులుతుందో ఇన్స్పైరింగ్ ఎమర్జెన్సీగా చేసిన క్లిష్టమైన సర్జరీస్ గాను, మన సర్జరీస్ యొక్క అవుట్కమ్ని బట్టి కానీ, లేకపోతే తక్కువ సర్జరీస్, తక్కువ కాస్ట్తో సర్జరీస్ చేసి ఎక్కువ అవుట్కమ్ చూపించిన వాళ్ళకి, ఇన్స్పైరింగ్ వర్క్ చేసిన వాళ్ళందరికీ ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. సుమారుగా 1280 మంది అప్లై చేశారండి డాక్టర్స్ కేటగిరీలో. దానిలో వాళ్ళు 50 మందికి మాత్రమే అవార్డు ఇచ్చారు. దానిలో నేను డాక్టర్గా నాకు ఇచ్చారండి.
ఇప్పుడు ఈ జిల్లాలో ఎంతమందికి వచ్చిందండి? మన జిల్లాలో
ఈ ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో ఎవరికి రాలేదండి, నాకు వచ్చిందండి.
ఇక్కడెక్కడ మీరు ఏమేమి సర్వీసులు ప్రొవైడ్ చేస్తున్నారు మన జిల్లాలో సంబంధించి?
మన జిల్లాలో న్యూరోకి సంబంధించిన, సర్జికల్కి సంబంధించిన ఎటువంటి సర్వీస్ అయినా మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. తలకి దెబ్బ తగిలిన పేషెంట్స్కి కానీ, వెన్నుపూస విరిగిన పేషెంట్స్కి కానీ, వెన్నుపూస అరిగిపోవటం వల్ల వచ్చే ఇబ్బందుల వల్ల కానీ, సయాటికా కానీ, లేకపోతే పిడియాట్రిక్ చిన్నపిల్లలకి సంబంధించిన నరాలకు సంబంధించిన ఎటువంటి ఇబ్బందులైనా కానీ, అండ్ స్పైన్కి సంబంధించిన ఎటువంటి ఇబ్బందులైనా కానీ, అన్ని సర్జికల్కి సర్వీసెస్ ఏదైతే ఉందో అన్నీ నేను చేస్తున్నానండి. పొద్దున్న 9 నుంచి 5 గంటల వరకు రమేష్ హాస్పిటల్, ఆస్టర్ రమేష్ హాస్పిటల్లో వర్క్ చేస్తానండి. సాయంత్రం 5:30 నుంచి 9 గంటల వరకు కొత్తపేట ఓల్డ్ క్లబ్ రోడ్లో అరుణ్ న్యూరో కేర్, మా డయాగ్నోస్టిక్స్ పక్కన ఉన్న అరుణ్ న్యూరో కేర్లో నేను ఉంటానండి. పేద ప్రజలకి, ఆరోగ్యశ్రీ పేషెంట్స్కి ఎవరికైనా కూడా పూర్తి ఉచితంగా నేను సర్వీస్ చేస్తానండి. 4.5 సంవత్సరాలు armed forces medical college Pune army హాస్పిటల్లో పనిచేసి భారతదేశ సైన్యానికి సంబంధించిన ఏకైక మెడికల్ కాలేజ్ అది. అక్కడ నేను 4.5 సంవత్సరాలు వర్క్ చేసి రావటం వల్ల మన ఎవరైతే ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటారో, లేదా పోలీస్ పీపుల్ ఉంటారో, లేదా ఎవరైతే మన దేశాన్ని